యెషయా గ్రంథం తొమ్మిదవ అధ్యాయం ఆరో వచనం. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజం మీద రాజ్యభారముండును.
మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను. ఆయన భుజం మీద రాజ్యభారముండును. ఆశ్చర్యకరుడు,
జాగ్రత్తగా విందాం. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును.
ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్త అధిపతి అని అని అతనికి పేరు పెట్టబడును.
యేసుక్రీస్తుకు పెట్టబడిన పేరు. ఆయన ఈ లోకానికి వస్తూ ఉన్నప్పుడు దేవుని ద్వారా ఆయనకు పెట్టబడిన పేరు. ఇవన్నీ దీంట్లో ఇవన్నీ కూడా యేసుక్రీస్తు యొక్క నామాలుగా చెప్పొచ్చు. మొట్టమొదటి ఏంటిదంటున్నాం? ఆశ్చర్యకరుడు. యేసుక్రీస్తు ఎట్లాంటి వాడు? ఆశ్చర్యకరుడు. యేసుక్రీస్తు జీవితం అంతా ఆశ్చర్యమే. ఆయన పుట్టుక ఆశ్చర్యం. ఎందుకంటే ఈ లోకంలో ఉన్న మనుషులందరూ కూడా తల్లి గర్భం ద్వారా, తల్లి తండ్రి కలయిక ద్వారా వస్తారు. కానీ యేసుక్రీస్తు తండ్రి ప్రమేయం లేకుండా, పురుష ప్రమేయం లేకుండా కేవలం కన్యక గర్భం ద్వారానే వచ్చాడు. ఇంతకంటే ఆశ్చర్యం లోకంలో ఎక్కడా కనబడదు. ఈ లోకంలో ఎవ్వరు కూడా ఏ మనిషి ఇంతకు ముందు కానీ ఇంతకు తర్వాత కానీ అట్లాంటిది జరిగిందే లేదు. అదే మొదటిది, అదే చివరిది. ఆయనే మొదటివాడు, ఆయనే చివరివాడు. అందుకనే యేసుక్రీస్తు గురించి ఏమంటున్నాం? ఆశ్చర్యకరుడు. ఈయన ఎంత ఆశ్చర్యకరుడంటే యేసుక్రీస్తు ఈ లోకంలో జన్మించగానే ఆయన కోసం ప్రత్యేకంగా ఒక నక్షత్రం ఆకాశంలో ఉదయించింది. ఈ లోకంలో ఏ మనిషికి ఎప్పటికీ కూడా జరగలేదు, ఇక ముందుకు కూడా జరగబోదు. యేసుక్రీస్తు యొక్క జన్మాన్ని చూపించడం కోసం ఆకాశంలో పక్ష ప్రత్యేకంగా ఒక నక్షత్రం ఉదయించింది. దానికి బైబిల్లో పెట్టబడిన పేరేం పేరంటే ఆయన నక్షత్రం. ఎవరి నక్షత్రం అది? ఆయన నక్షత్రం. మనం ఈ మధ్య ఇంటి మీద స్టార్లు కట్టుకుంటున్నాం, ఇది మన నక్షత్రం, యేసుక్రీస్తు అయితే కాదు. యేసుక్రీస్తు ఈ లోకంలో వచ్చినప్పుడు ఆయన కోసం ప్రత్యేకంగా ఉదయించిన ఒక నక్షత్రం అది. ఇది ఆయన నక్షత్రం. ఆయన నక్షత్రం ఆ జ్ఞానుల్ని జాగ్రత్తగా ఆయన దగ్గరికి నడిపించింది. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఒకవేళ ఆయన నక్షత్రమే లేకపోతే జ్ఞానుల యొక్క పరిస్థితి ఏమై ఉండేదో. కానీ ఆయన నక్షత్రం ఏదైతే ఉందో ఆ నక్షత్రం మనుషుల్ని ఎక్కడ నడిపించింది? యేసు ప్రభు దగ్గరికి నడిపించింది. ఈ క్రిస్మస్ దినాల్లో నీవు నేను కూడా ఆయన నక్షత్రం లాగా ఉండాలి. ఎట్లా ఉండాలి? ఆయన నక్షత్రం లాగా ఉండాలి. అంటే యేసు క్రీస్తు యొక్క నక్షత్రం లాగా నీవు నేను ఉండాలి.
యేసుక్రీస్తు నక్షత్రం ఏం చేసింది? అక్కడ ఉన్న ప్రజల్ని, ఆ జ్ఞానుల్ని యేసుక్రీస్తు దగ్గరకు నడిపించింది. నీవు నేను కూడా యేసుక్రీస్తు యొక్క నక్షత్రం లాగా ఉంటే నీవు నేను కూడా ఏం చేస్తాం? మన చుట్టూ ఉన్న వాళ్ళని కానీ, మన బంధువులను కానీ, స్నేహితులను కానీ, ఇరుగు పొరుగు వాళ్ళని కానీ వీళ్ళందరినీ ఏం చేస్తాం? యేసుక్రీస్తు దగ్గరికి నడిపిస్తాం. దేవుని వాక్యం ఏముందంటే, ఎవరైతే అనేకులను త్రిప్పుతారో, ఎవరైతే అనేకులను నడిపిస్తారో వాళ్ళు నక్షత్రంలాగా ఉంటారు అని ఉంది. దానియేలు గ్రంథం పన్నెండవ అధ్యాయం మూడవ వచనం. బుద్ధిమంతులైతే ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారై ప్రకాశిస్తారు.
ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారిగా ప్రకాశించెదరు ప్రకాశించెదరు.
జాగ్రత్తగా చూడండి, బుద్ధిమంతులు బుద్ధిమంతులు ఎట్లాగుంటారంట? ఆకాశ మండలంలోని జ్యోతులను పోలిన వారుగా ఉంటారు. అంటే ఆకాశంలో ఉన్న జ్యోతులు ఉంటాయి కదా, సూర్యుడే కానీ చంద్రుడే కానీ నక్షత్రాలే కానీ, వీటిని పోలి ఉంటారు. ఎవరంటే బుద్ధిమంతులు. ఇంకా చదువుదాం.
నీతి మార్గమును అనుసరించి
నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిపుదురో వారు నక్షత్రము వలె నిరంతరము ప్రకాశిస్తారు.
నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రం నిరంతరమును ప్రకాశించెదరు.
దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీతి మార్గము అనుసరించేలాగా ఎవరైతే అనేకులను తిప్పుతూ ఉంటారో నీతి మార్గం వైపు, వాళ్ళు ఎట్లా ఉంటారంట? నక్షత్రంలాగా నిరంతరం ప్రకాశిస్తూ ఉంటారు. ఇక్కడ నీతి మార్గము అంటే యేసుక్రీస్తు చూపించిన మార్గం. నీతి అంటే ఎవరికి ఇంకో మారుపేరంటే యేసుక్రీస్తుకే. నీతి మార్గం అంటే యేసుక్రీస్తు యొక్క మార్గం వైపు ఎవరైతే అనేకులను తిప్పుతూ ఉంటారో వాళ్ళు ఎట్లా ఉంటారంట? నిరంతరం ప్రకాశించే నక్షత్రంలాగా ఉంటారు. ఎవరైతే మనుషుల్ని దేవుని వైపు తిప్పుతూ ఉంటారో, మంచి మార్గం వైపు తిప్పుతూ ఉంటారో అట్లాంటి వాళ్ళు నిరంతరం ప్రకాశిస్తూనే ఉంటారు ఒక నక్షత్రం లాగా. నిజంగా ఆయన నక్షత్రం లాగా నీవు నేను గనక ఆయన నక్షత్రం అయితే గనక మనుషులందరినీ ఎటువైపు తిప్పుతాం? నీతి మార్గం వైపు తిప్పుతాం. దేవునికి స్తోత్రం కలుగునుగాక.
హల్లెలూయా.
హల్లెలూయా. యేసుక్రీస్తు ఆశ్చర్యకరుడు అంటే ఆయన నక్షత్రం ఏం చేసింది? జ్ఞానుల్ని యేసుక్రీస్తు దగ్గరికి నడిపించింది. ఆయన కోసమే ప్రత్యేకంగా ఉదయించిన నక్షత్రం అది. ఈ లోకంలో ఏ మనిషికి ఎప్పటికీ కూడా అది జరగలేదు, ఇక ముందు కూడా జరగబోదు. ఒకసారి హేరోదు అనే రాజు ఆయన అనుకున్నాడు, నా తల్లి నన్ను దేవుని శక్తితో కన్నది, నేను దేవుని అంశంలో పుట్టినవాణ్ణి, నాకు చావు లేదు, నాకు మరణం లేదు అని అనుకున్నాడు ఒకప్పుడు హేరోదు.
కానీ కొంతకాలానికి ఏమైంది? అది నిజం కాదు అని అతనికి అర్థమైంది. అతను కూడా చనిపోయాడు. ఈ లోకంలో చాలామంది గొప్ప గొప్ప వాళ్ళు ఇట్లాగే అనుకుంటారు, మేము దేవుని అంశలో పుట్టిన వాళ్ళం, మేము దేవునికి దగ్గర వాళ్ళం, దేవుని శక్తితో పుట్టిన వాళ్ళం అని అనుకుంటారు. కానీ నిజానికి అట్లాంటి జరిగింది ఏమీ లేదు. ఈ లోకంలో దేవుని శక్తి ద్వారా, పరిశుద్ధాత్మ శక్తి ద్వారా ఈ లోకంలో జన్మించిన ఏకైక వ్యక్తి ఎవరంటే యేసుక్రీస్తే. ఏ మనిషి కానీ ఆ తర్వాత కానీ ఆ ముందు కానీ ఎప్పుడు ఎక్కడ ఎక్కడా కూడా జన్మించనే లేదు. యేసుక్రీస్తే మొదటివాడు, ఆయనే చివరివాడు. ఇక మధ్యలో కానీ ముందు కానీ తర్వాత కానీ ఎవరూ లేనే లేరు. ఇది యేసుక్రీస్తుకు ఇవ్వబడిన పేరు, ఆశ్చర్యకరుడు. ఈ లోకంలో ఆయన పుట్టుక ఆశ్చర్యం, ఆయన రావడం ఆశ్చర్యం, ఈ లోకంలో ఆయన జీవించిన జీవితం ఆశ్చర్యకరమే. చాలాసార్లు పరిసయ్యులు, శాస్త్రులు వీళ్ళందరూ యేసుక్రీస్తుని ఎన్ని రకాలుగా శోధించారు. ఆ శోధించే ప్రతిసారి కూడా యేసుక్రీస్తు ఇచ్చే సమాధానం వాళ్ళకి ఆశ్చర్యంగానే ఉంది. ఒకసారి పరిసయ్యులు వచ్చారు ఆయన చిక్కులో పెట్టడానికి. మనం కైసరికి పన్ను ఇయ్యాలా వద్దా చెప్పు అన్నాడు. వీళ్ళు అన్నారు, దేవా ప్రభువా, కైసరికి పన్ను ఇవ్వాలా వద్దా? ఇవ్వండి అంటే కనుక చూసివా, ఈయన యూదుడై ఉండి రోమీయులు మనమే పరిపాలన చేస్తుంటే వాళ్ళ పరిపాలన సమర్థిస్తున్నాడు అని నింద వేయచ్చు. ఇవ్వద్దు అంటే గనక చూసివా, ఈయన రోమీయుడి కింద పరిపాలన చేయబడుతూ రోమా శాసనాన్ని, రోమా అధికారాన్ని ధిక్కరిస్తున్నాడు అని నింద మోపవచ్చు. ఏ మాట చెప్పినా ఇప్పుడు యేసుక్రీస్తు ఇరకాటంలోనే పడతాడు. ఇరకాటంలో పెట్టాలని వాళ్ళు అడిగారు. అయితే యేసు ప్రభు ఏం చెప్పాడంటే, పన్ను రోక నాణ్యం ఒకటి నాకు చూపించండి అన్నాడు. వాళ్ళు తీసుకొచ్చి చేతిలో పెట్టారు. ఇట్లా చూపించి దీని మీద రూపం, దీని మీద ఉన్న సంతకం అంటే రాత ఎవరివి అన్నారు. ఎవరివి ఏముంది, ఏ గవర్నమెంట్ పరిపాలన చేస్తే వాళ్ళయే ఉంటాయి కాబట్టి కైసరు ప్రభుత్వంలో ఉన్నాం కాబట్టి కైసరువే అన్నారు. అయితే ఇది కైసరుకు సంబంధించింది కాబట్టి కైసరుకి ఇచ్చేయండి, దేవునికి సంబంధించింది ఏమైనా ఉంటే దేవునికి ఇచ్చేయండి అన్నాడు. ఇక వాళ్ళు మాట్లాడడానికి ఏమీ లేదు. మళ్ళీ ఇంకొకసారి వ్యభిచారమందు పట్టబడిన స్త్రీని తీసుకొచ్చి మధ్యలో నిలబెట్టారు. బోధకుడా, ఈ వ్యభిచ వ్యభిచారం చేస్తుండగా పట్టబడింది, ఇట్లాంటి స్త్రీని రాళ్లతో కొట్టి చంపేయాలి, మరి నువ్వేం చెప్తావు చెప్పు అన్నారు. ఇక్కడ కూడా ఆయన శోధిస్తూనే అడిగారు, ఏమని? రాళ్ళు పెట్టి కొట్టండి అంటే గనక, చూసావా రోమా ప్రభుత్వం కింద ఉన్న మనం, మనకి శిక్ష విధించే అధికారం, అది కూడా మన శిక్ష విధించే అధికారం రోమీయులు ఇవ్వలేదు, అయినా సరే ఈయన రాళ్ళతో చంపండి అన్నాడు, రోమా ప్రభుత్వాన్ని ధిక్కరిస్తున్నాడు అని నింద మోపవచ్చు. ఒకవేళ వద్దు కొట్టొద్దు అంటే గనక, చూసివా, ధర్మశాస్త్రం ఏం చెప్తుంది? రాళ్లతో కొట్టి చంపమంది. ఈయన రాళ్లతో కొట్టి చంపొద్దు అంటున్నాడు. అంటే ధర్మశాస్త్రాన్ని ధిక్కరిస్తున్నాడు, ధర్మశాస్త్రాన్ని పాటించట్లే ఈయన అని మళ్ళీ నిందవేయొచ్చు. ఎటువైపు చూసినా యేసుక్రీస్తు మీద నింద వేయటానికే సిద్ధంగా వచ్చేశారు. అప్పుడు యేసుక్రీస్తు అన్నాడు, మీలో పాపము లేనివాడు, ఏమన్నాడు? పాపము లేనివాడు మొదట ఆమె మీద రాయి వేయండి అన్నాడు. అంతే, ఇక ఎవరు కూడా అక్కడ లేరు. ఆ తెచ్చిన రాళ్ళు అక్కడే పడేశారు, చిన్నగా వెనక్కి వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. యేసుక్రీస్తు జీవిత విధానం అంతా ఆశ్చర్యమే. ఆయన ప్రార్థన చేసి మనుషులను స్వస్థపరచడం ఆశ్చర్యంగానే ఉంది. మాట చేత రోగాలను మాన్పడం ఆశ్చర్యంగానే ఉంది. లాజరు బయటికి రా అని ఒక మాట చెప్పగానే చనిపోయిన వ్యక్తి ప్రేత వస్త్రాలు కట్టుకొని బయటికి రావడం అది ఆశ్చర్యమే. ఇట్లాగా ఆయన జీవితం అంతా కూడా యేసుక్రీస్తు ఆశ్చర్యకరుడుగానే ఉన్నాడు. మన జీవితాల్లో కూడా ఆశ్చర్యకరుడుగానే ఆయన ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఆయన ఒకప్పుడు ఆశ్చర్యకరుడే, ఇప్పుడు కూడా ఆయన ఆశ్చర్యకరుడే. నీ జీవితంలో నా జీవితంలో కూడా అద్భుత కార్యాలు చేయడంలో ఆయన కూడా ఆశ్చర్యకరుడే. గొప్ప కార్యాలు చేయడంలో ఆయన ఆశ్చర్యకరుడే. ఊహించని కార్యాలు చేయడంలో కూడా ఆయన ఆశ్చర్యకరుడే. కాకపోతే నీవు నేను ఏం చేయాలి? నమ్మాలి. నమ్మడం నీకు చేతనైతే ఆయన ఏ ఆశ్చర్యకార్యమైనా చేయగలడు. ఆయనకు ప్రకృతితో సంబంధం లేదు, ఈ భూమి ఆకాశాలతో సంబంధం లేదు. అవసరమైతే భూమి ఆకాశాలను కూడా శాసించగలిగిన ఆశ్చర్యకరుడు ఆయన. సముద్రాన్ని మాట చేత నిలబెట్టిన దేవుడు ఆయన. తుఫాన్ను ఆపినవాడు ఆయన. కాబట్టి ఆయన జీవితం అంతా కూడా ఆశ్చర్యమే. ఇది లేదు కాదు అంటానికి లేదు. అట్లాంటి ఆశ్చర్యకరుడు ఆయన. చివరికి ఆయన మరణం కూడా ఆశ్చర్యమే. మరణించిన తర్వాత చనిపోయి తిరిగి లేవడం కూడా ఆశ్చర్యమే. లేచిన తర్వాత పరలోకానికి ఆరోహణం అయిపోవడం కూడా ఆశ్చర్యమే. జీవితం అంతా కూడా ఆశ్చర్యకరుడుగానే యేసు ప్రభు జీవిస్తూ వచ్చాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నా జీవితంలో కూడా ఆయన ఎప్పటికీ కూడా ఆశ్చర్యకరుడే. అందుట్లో ఎటువంటి సందేహం లేదు. నువ్వు ప్రార్థన చేస్తే ఆయన కార్యాలు చేయడంలో ఆశ్చర్యకరుడు. నీవు ఆయన సన్నిధికి వస్తే ఆయన నీకు దీవెనలు ఇవ్వడంలో, ఆశీర్వాదాలు ఇవ్వడంలో ఆశ్చర్యకరుడు. నీవు ప్రార్థన చేస్తే ఏదైనా సరే నీ కోసం చేయడంలో ఆయన ఆశ్చర్యకరుడే. అప్పుడు మాత్రమే కాదు, ఇప్పుడు తరువాత కూడా ఆయన ఆశ్చర్యకరుడుగానే ఉంటాడు. అందుకని ఆయనకు పెట్టబడిన పేరు ఏమిటి? మొట్టమొదటిగా ఆశ్చర్యకరుడు. తర్వాత ఏముంది? ఆలోచనకర్త. ఆలోచనకర్త అంటే నీకు ఆలోచనను ఇచ్చేవాడు.
ఏం చేసేవాడు? ఆలోచన ఇస్తాడు నీకు. అంటే నీవు అటువైపు ఇటువైపు వెళ్తున్న ఆ సమయంలో ఎటు వెళ్ళాలో తేల్చుకోలేని ఆ పరిస్థితుల్లో నీకు ఆలోచన ఇచ్చి నడిపించేవాడు. ఏం చేసేవాడు? ఆలోచన ఇచ్చి నడిపిస్తాడు. ఒక మాటలో చెప్పాలంటే నిన్ను గైడ్ చేసేవాడు, నిన్ను నడిపించేవాడు. ఒక చిన్న ఉదాహరణ చూద్దాం. క్రిస్మస్ వృత్తాంతంలో యోసేపు విషయం ఏమైంది? మరియా గర్భవతిని యోసేపు తెలిసింది. తెలిసిన తర్వాత ఇప్పుడు మరియను స్వీకరించాలా లేక విడాకులు ఇచ్చి వదిలించుకోవాలా అని ఆలోచిస్తా ఉన్నాడు యోసేపు. అటు ముందుకి వెళ్ళలేడు, వెనక్కి రాలేడు. అట్లాంటి పరిస్థితుల్లో యోసేపు దేవుని సన్నిధిలో ఉండి ఆలోచించుకుంటా ఉంటే దేవుడే స్వయంగా వచ్చేసి ఆలోచనకర్తలాగా వచ్చేసి తన దూతను పంపించేసి యోసేపుతో మాట్లాడాడు. యోసేపు, భయపడమాకు, నీ భార్య అయిన మరియా గర్భం ధరించింది, మనుషుల వలన కలిగింది కాదు, ఇది దేవుని ద్వారానే జరిగింది, పరిశుద్ధాత్మ శక్తి ద్వారానే జరిగింది. ఆమె ఒక కుమారుణ్ణి కంటుంది, ఆయనకు యేసు అని పేరు పెడు, తన ప్రజలను వారి పాపాల నుంచి ఆయన రక్షిస్తాడు, కాబట్టి నువ్వేం భయపడమాకు అన్నప్పుడు వెంటనే యోసేపు ధైర్యం తెచ్చుకున్నాడు, మరియను తెచ్చుకున్నాడు తన గృహానికి. ఇలాగా ఏమి చేయాలో తెలియని పరిస్థితుల్లో, ఎటు అడుగు వేయాలో తెలియలేని పరిస్థితుల్లో దేవుడే ఆలోచనకర్తగా ఉండి యోసేపుకి ఒక మార్గాన్ని చూపించి నడిపించాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, నీ జీవితంలో నా జీవితంలో కూడా మనం ఎటు తేల్చుకోలేని పరిస్థితుల్లో కొన్నిసార్లు మనం ఎటు తేల్చుకోలేము. ఏం చేయాలో అర్థం కావట్లేదండి, ముందుకు అడిగేయాలో వెనక్కి అడిగేయాలో అర్థం కావట్లేదండి, ఏమి చేయటానికి ఏం పాలు పోవట్లేదండి అనుకుంటున్న ఆ సమయంలో దేవుని సన్నిధిలోకి నువ్వు వెళ్ళి ప్రార్థన చేస్తే ఆయన ఆలోచనకర్తగా ఉండి నీకు ఆలోచన ఇచ్చి ముందుకు నడిపిస్తాడు. ఏం చేస్తాడు? ముందుకు నడిపిస్తాడు. మోషే ఐగుప్తు తన ప్రజలైన ఇశ్రాయేలుని ఐగుప్తు నుంచి విడిపించాడు. ఎర్ర సముద్రానికి వచ్చేశారు. ముందు చూస్తే ఏముంది? ఎర్ర సముద్రం. వెనక చూస్తే ఫరో సైన్యం తరుముకుంటూ వస్తున్నారు. ఇప్పుడు ఏమీ చేయలేని పరిస్థితి మోషే. అవునా కాదా? లో ఎట్లా ఉందంటే ముందు నుయ్యి వెనక గొయ్యి. ముందుకు అడిగేస్తే నూతిలో పడతాం, వెనక అడిగేస్తే గోతిలో పడతాం, ఎటు అడిగేయటానికి లేదు. ఇట్లాంటి సమయంలో మోషే వెళ్ళి ప్రార్థన చేశాడు, దేవా ఏంటి పరిస్థితి? ముందు చూస్తేనేమో ఎర్ర సముద్రం ఉంది నాయన, వెనక చూస్తే ఫరో సైన్యం తరుముకొస్తున్నారు, మరి వెనక్కి వెళ్ళిపోతే ఎప్పట్లాగానే బానిసత్వమే, మరి ముందుకు పోదామంటే ఇంత సముద్రాన్ని దాటుకుని పోవటం మా వల్ల కాదు, ఏం చేయాలి అని అంటే దేవుడే ఆలోచనకర్తగా ఉండి, మోషే నువ్వేం భయపడమాకు, నేనున్నా, సాగిపో అని ఇశ్రాయేలుతో చెప్పు, నీవు నీ కర్ర చాపు, సముద్రం రెండు పాయలవుతుంది, ఆరిపోతుంది, మీరు పొడి నేల మీద నడిచిపోతారు అని చెప్పేశాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నీ జీవితంలో నా జీవితంలో కూడా ఇట్లాంటి సమస్యలు ఎదురైనప్పుడు ఏం ముందుకు అడిగేయాలో తెలియదు, వెనక్కి అడిగేయాలో తెలియదు. అట్లాంటి సమయంలో గనక నీవు దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే ఆయన ఆలోచనకర్తగా ఉండి ఎర్ర సముద్రాన్ని ఏ విధంగా పాయలు చేసి తన ప్రజలకు దారి ఇచ్చాడో, అలాగే నీ జీవితంలో నువ్వు అలుముకుంటున్న సమస్యల నుంచి, శోధనల నుంచి, సుడిగుండాల నుంచి, వాటన్నిటి నుంచి ఆయన విడిపించి దాంట్లో నుంచే నీకు దారేస్తాడు. దేంట్లో నుంచి? నీ సమస్యలనే చీల్చేసి ఆయన నీకు దారేస్తాడు. నువ్వు చక్కగా వెళ్ళిపోవచ్చు. ఆ సమస్యలు నిన్ను ఏమీ చెయ్యవు, ఆ శోధనలు నిన్ను ఏమీ చెయ్యవు, ఆ ఇరుకులు ఇబ్బందులు ఏమీ చెయ్యవు. ఎందుకంటే దేవుడు నీకు దగ్గరుండి మార్గాన్ని వేసి నిన్ను నడిపిస్తూ ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అందుకనే ఆయనకు పెట్టబడిన పేరు ఎట్లాంటిది? ఆలోచనకర్త. ఇంకా తర్వాత పేరు ఏముంది? ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు. ఎంతకంటే బలవంతుడు లోకంలో లేడిక. ఏ విషయంలో బలవంతుడు? అన్ని విషయాల్లో బలవంతుడు. చాలామంది జ్ఞానంలో బలంగా ఉంటారు, తెలివిలో బలవంతులై ఉంటారు, డబ్బు విషయంలో కాస్త బలవంతులుగా ఉండేవాళ్ళు ఉంటారు, శరీరం యొక్క దేహం విషయంలో బలవంతులుగా ఉండేవాళ్ళు ఉంటారు. ఇట్లా ఈ లోకంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విషయంలో బలవంతులుగా ఉంటారు. కానీ దేవుడైతే గనక అన్ని విషయాల్లో ఆయన బలవంతుడే. అట్లాంటి అన్ని విషయాల్లో బలవంతుడైన దేవుడు నీ కోసం నా కోసం నీతో ఉండడానికి ఈ లోకానికి వస్తున్నాడు. మీకు అర్థమైందా ఈ మాట? అంత బలవంతుడైన దేవుడు, అన్నీ ఎరిగిన దేవుడు, సమస్త జ్ఞానం ఎరిగిన దేవుడు నీ కోసం నా కోసం నీతో సహవాసం చేయటానికి, నాతో సహవాసం చేయటానికి ఒక చిన్న శిశువుగా ఈ లోకానికి ఆయన వచ్చాడు. ఇదంతా దేనికోసమంటే నీతో సహవాసం చేయటానికి. మీకు అర్థమైందండి? అంత గొప్ప దేవుడు మనతో సహవాసం చేయటానికి వస్తున్నప్పుడు నిజంగా మనం ఎంత సంతోషించాలి, ఎంత ఆనందించాలి. జక్కయ్య కోసం ప్రభు వచ్చాడు. జక్కయ్య త్వరగా దిగు, నేను ఈరోజు నీ ఇంట్లో ఉండాలి అన్నాడు. జక్కయ్యకి ఎంత సంతోషం వేసిందో తెలుసా? వెంటనే యేసు ప్రభువుని తీసుకెళ్ళి తన ఇంట్లో పెట్టుకున్నాడు. నిజంగా దేవుడు మన కోసం అంతగా తనను తాను తగ్గించుకొని ఈ లోకానికి వచ్చినప్పుడు మనం ఏం చేయాలి? నిజంగా రానాయనా అని వెంటనే యేసు ప్రభువుని తీసుకెళ్ళి మన ఇంట్లో పెట్టుకోవాలి.
మీకు అర్థమైందా ఈ మాట చెప్తున్న మాట? ఈ క్రిస్మస్ దినాల్లో నీవు నేను చేయాల్సింది అంటే యేసుక్రీస్తును వెంటనే మన హృదయంలోకి ఆహ్వానించుకోవాలి, మన కుటుంబంలోకి ఆయన తీసుకెళ్ళాలి, తీసుకెళ్ళి ఆయన నిలబెట్టుకోవాలి. దేవా, నా హృదయంలో ఉండు, నా జీవితంలో ఉండు, నా కుటుంబంలో ఉండు, నువ్వు ఉంటే నాకు చాలు నాయనా అని మనల్ని మనం ఆయనకు అర్పించుకోవాలి, ఆయనకు సంపూర్ణంగా ఆరాధన చేసుకోవాలి. ఆ జక్కయ్య ఇంట్లోకి వెళితేనే జక్కయ్య యొక్క జీవితం అంతా మారిపోయింది. అట్లాంటి గొప్ప దేవుడైన బలవంతుడైన దేవుడు నిజంగా నీ హృదయంలోకి నా హృదయంలోనికి వస్తే మన జీవితాలు ఇంకా ఎంత గొప్పగా మారతాయో కదండి. అందుకనే యేసుక్రీస్తుని ప్రతిరోజు మనం ఆహ్వానించాలి. దేవా, నీవు లోకంలో పుట్టడం కాదు నాయన, నా హృదయంలో పుట్టాలి. యేసుక్రీస్తు లోకంలో పుట్టాడు, అది చరిత్ర, ఎప్పుడో జరిగింది. కానీ నిజంగా నిజమైన క్రిస్మస్ అనేది నీ జీవితంలో నా జీవితంలో జరగాలంటే ఆయన నీ హృదయంలో పుట్టాలి. లోకంలో ఎప్పుడో పుట్టాడు, మళ్ళీ మళ్ళీ పుట్టేది కాదు. ఇక ఇప్పుడు పుట్టాల్సింది ఎక్కడంటే నీ హృదయంలో ఆయన పుట్టాలి, నీ హృదయంలో ఆయన జన్మించాలి. అప్పుడు నిజంగా నీ హృదయానికి క్రిస్మస్ అనే మాట సరిపోతుంది. నీ ఇంటికి లోకానికి కాదు క్రిస్మస్. ఇప్పుడు ఎవరికి జరగాలి? నీ హృదయానికి జరగాలి, నీ జీవితానికి జరగాలి. అలా జరిగితే నిజంగా దేవా నీవు ఎంత ఆశ్చర్యకరుడు నాయనా అని మనం సంతోషిస్తాం. ఎంత అద్భుతకరుడవు నాయనా, ఎంత బలవంతుడు దేవా, నాకు ఎన్ని మంచి ఆలోచనలు ఇచ్చి నడిపిస్తా ఉన్నావు దేవా అని దేవుణ్ణి మనం మనసారా స్తుతిస్తాం, కీర్తిస్తాం. ఈ క్రిస్మస్లో సంపూర్ణంగా మనల్ని మనం ఆయనకు సమర్పించుకుంటాం. జ్ఞానులు గనక తమను తాము సంపూర్ణంగా సమర్పించుకొని వాళ్ళకున్న సమస్తం ఆయన ముందు ఇచ్చినట్లుగా మనం కూడా ఏం చేస్తాం, మనల్ని మనం సంపూర్ణంగా సమర్పించుకొని, దేవా ఇదిగో నేను నీ పాదదాసుడిని, నేను నీకు అంగీకారంగా దేవా ఆరాధన చేస్తున్నా అని మనల్ని మనం సాష్టాంగ పడతాం ఆయన ముందు. అది నిజంగా క్రిస్మస్ అండి. కాబట్టి నిజంగా మన జీవితాల్లో నిజమైన క్రిస్మస్ జరగాలంటే మనం ఆయన నక్షత్రాల్లాగా ఉండాలి. మన జీవితంలో క్రిస్మస్ జరిగింది అంటే నిజంగా యేసుక్రీస్తు మన హృదయంలోకి వచ్చాడంటే నీవు నేను ఎట్లా ఉంటాం? ఆయన నక్షత్రంలాగా ఉంటాం. ఆయన నక్షత్రం ఏం చేసింది? మనుషుల్ని ఆయన దగ్గరకు నడిపించింది. అలాగే నీవు నేను కూడా ఆయన నక్షత్రంలాగా ఉండగలిగితే మనం ఏం చేస్తాం? మన చుట్టూ ఉన్న బంధువులు కానీ, స్నేహితులు కానీ, ఇరుగు పొరుగు వాళ్ళందరినీ కానీ ఏం చేస్తాం? ఆయన దగ్గరకు నడిపిస్తాం. అలా నడిపించిన వాళ్ళు ఎట్లా ఉంటారంట? నిరంతరం ప్రకాశిస్తూనే ఉంటారు. అంటే వాళ్ళ పేరు, వాళ్ళు చేసిన పని నిరంతరం కూడా జ్ఞాపకంలో ఉంటూనే ఉంటుంది, మరువబడరు.
ఏమంటున్నా ఒక మాటలో, మరిచేది లేదు. దేవుడు వాళ్ళని ఎప్పుడు కూడా మర్చిపోడు. ఎందుకంటే వాళ్ళు నిరంతరం ప్రకాశిస్తూనే ఉంటారు. వాళ్ళకి ఇచ్చిన వెలుగు, వాళ్ళు చెప్పిన మాటలు, వాళ్ళు నడిపించిన జీవితం ఇదంతా కూడా ఈ దేవుడు ముందు కంటికి కనబడుతూనే ఉంటుంది. నిరంతరం ప్రకాశిస్తూనే ఉంటారు. మరి నీవు నేను ఎట్లా ఉన్నాం? ఆయన నక్షత్రం లాగా ఉన్నామా? ఒకవేళ లేకపోతే ఈరోజు ఒక తీర్మానం చేసుకుందాం. దేవా, నేను నీ నక్షత్రం లాగా ఉంటానయ్యా, ఇదిగో నీవు నా హృదయంలో జన్మించు దేవా, నేను నీ నక్షత్రంలాగా ఉంటాను ప్రభువా అని ఒక తీర్మానం చేసుకుందాం మనం.